ఆధ్యాత్మిక కేంద్రం శ్రీశైలంలో రెండోసారి వైసీపీ జెండా ఎగురవేస్తామన్నారు Y C P sitting M L A Shilpa Chakrapani Reddy. C M Jagan నాయకత్వంలో నియోజకవర్గం గతంలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి చెందిందన్నారు. ప్రజలు మరోసారి వైసీపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారంటున్న చక్రపాణిరెడ్డితో మా ప్రతినిధి T G Prasad face to face.
నామినేషన్ల పర్వం కొనసాగుతున్న సందర్భంలో కర్నూలు ఉమ్మడి జిల్లాలో మొదట నామినేషను Srisailam ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. శిల్పా చక్రపాణి రెడ్డి మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి జిల్లాలో మొదటిసారిగా నామినేషన్ వేశారు, ప్రజల్లో మీరు తిరుగుతున్నారు, ఎలా ఉంది ప్రజల్లో?
ముందుగా మా ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండోసారి కూడా నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ప్రకటించినందుకు thanks చెప్తా ఉన్నా. అదే కాకుండా మేము ఎక్కడ తిరిగినా కూడా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అయితేనే, అభివృద్ధి అయితేనే బ్రహ్మాండంగా జరిగింది కాబట్టి ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. అందుకే ఎక్కడ పోయినా బ్రహ్మాండమైన ఆదరాభిమానులు లభిస్తూ ఉన్నాయి. నియోజకవర్గం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఎక్కడ ఈరోజు మామూలుగా పిలిస్తే జనాలు ఎంత జనాలు వచ్చారనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా ప్రజల్లోకి వెళ్ళాయి కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
అంటే ప్రధానంగా మీ మీద ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు, ఎక్కడ కానీ అభివృద్ధి జరగలేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అభివృద్ధి జరగలేదు, మద్యము ఇలాంటివి మాత్రమే పెంపొందించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని మీ ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
కాదు, కళ్ళున్న కబోదులు వాళ్ళు. ఎందుకంటే ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, మిల్క్ డైరీలు, హెల్త్ విలేజ్ హెల్త్ సెంటర్లు, అర్బన్ హెల్త్ సెంటర్లు, ఈరోజు గోడౌన్స్, నాడు నేడు కింద స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ బ్రహ్మాండ కళ్ళ కనపడలేదంటే వాళ్ళకు మనుషులు కాదని అర్థం. రోడ్లు, డ్రైనేజీలు ఈరోజు బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. ఎక్కడ జరగలేదంటే కళ్ళ కనపడలేదా? మళ్ళీ ఈరోజు ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా కనపడుతూ ఉంది. అంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది. స్టేడియం జరుగుతూ ఉంది. అదేవిధంగా హాస్పిటల్లో నాలుగు కోట్ల రూపాయలతో ఆత్మకూరులో చేసాం. వెలుగోరులో కూడా ఆరు కోట్ల రూపాయలతో హాస్పిటల్ డెవలప్ చేసాం. వేల్పనూరులో కూడా రెండు కోట్లతో హాస్పిటల్స్ డెవలప్ చేశాం. ఈరోజు ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి రెండు చోట్ల తప్ప ఓంకారం టు బండాత్మకూరు, ఒక మహానంది టు గాజులపల్లె మెట్ట వరకు తప్ప ఆ రెండు రోడ్లు తప్ప మొత్తం రోడ్లు డెవలప్ చేశాం. ఎక్కడే కానీ డెవలప్మెంట్ అనేది జరగలేదంటే వాళ్ళకి కనపడలేదని అర్థం. ఎందుకంటే ప్రతిపక్షాల వల్ల కనపడవు. వాళ్ళు ఈరోజు సంక్షేమం కూడా నేను బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కూడా కోరేది ఏంటంటే ఒకటే, మీ గ్రామంలోనే దాదాపు రెండు వేల రెండు వందల ఇల్లు ఇళ్లకు మేము సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరిగింది. మీ గ్రామంలోనే పోదాం, మీ గ్రామంలోనే సంక్షేమం అందలేదంటే మేము రాజకీయాల నుంచి మానేస్తాం.
అంటే ప్రధానంగా నియోజకవర్గంలో మీరు ప్రజలు గడప గడప తిరిగారు, ఇప్పుడు ఎలక్షన్లలో తిరుగుతూ ఉన్నారు. ఏ అసలు ఏం కోరుకుంటున్నారు? ప్రజల్లో మొత్తం స్పందన ఎలా ఉంది?
ఇప్పుడు మొన్ననే చిన్న ఎగ్జాంపుల్, మన పెన్షన్స్ నిమ్మగడ్డ రమేష్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ చేయించాడు, అందరికీ తెలుసు. ఆ మూడు రోజులు అతలాకుతలమైంది రాష్ట్రం అంతా. ఒక అవ్వాతాతలు అయితేనేమి, వితంతువులు అయితేనేమి, వికలాంగులు అయితేనేమి, ఆ పెన్షన్ల కోసం పడిగాపులు పడే పరిస్థితులు వచ్చేసరికి రాష్ట్రం అంతా కూడా విపరీతమైన వ్యతిరేకత వచ్చింది చంద్రబాబు నాయుడు పైన. కాబట్టి ఒక్క చిన్న ఒక్క చిన్న సమ సమస్య గురించి మాట్లాడుకుంటే ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. మనం మాట్లాడుకోవడానికి చంద్రబాబు నాయుడు చేస్తున్నట్టు గతంలో చెప్పినటువంటి వాగ్దానాలు, ఆయన చెప్పినటువంటి రైతు రుణమాఫీ కావచ్చు, లేకపోతే పొదుపు మహిళలకు ఇచ్చినటువంటి రుణమాఫీ కావచ్చు, డ్వాక్రా రుణమాఫీ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా బాబు వస్తే జాబ్ వస్తుంది, లేకపోతే నిరుద్యోగ రెండు వేలు ఇస్తానన్నాడు. అరవై నెలలకు లక్ష ఇరవై వేలు ఇవ్వాల్సిన పెద్ద మనిషి ఏడు వేల రూపాయలు ఇచ్చాడు. అంటే లాస్ట్ ఆరు నెలలు మాత్రమే డబ్బులు ఇచ్చి మనకందరికీ తెలుసు ఆ డబ్బులు ఇవ్వడం, మిగతాదంతా ఎగనుకోవడం జరిపోయింది. అదేవిధంగా దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు, మూడు సెంట్ల భూమి ఇచ్చిన పాప అనేవలేదు. మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేలు అన్నాడు, ఏమాత్రం ఒక రూపాయి బ్యాంకులు వేసిన పాపాన అవ్వలేదు. ఇలాంటివి చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు నమ్మరు. మెయిన్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు ఏది చెప్పినాను నమ్మే పరిస్థితుల్లో లేరు. గతంలో కూడా ఇలాంటివన్నీ చెప్పి మోసం చేశాడు కాబట్టి నమ్మరు.
శ్రీశైలం నియోజకవర్గంలో ఇతర పార్టీల నుండి కానీ ప్రజా సంఘాల నుండి శిల్పా చక్రపాణి రెడ్డి వెంట వస్తున్నారు, వైసీపీలో చేరుతున్నారు. ప్రధాన కారణం ఏంటి మీ వెంట వచ్చి చేరడానికి?
ఇప్పుడు నా నా గొప్పతనం ఏం లేదు దాంట్లో, ఓన్లీ సంక్షేమం బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆకర్షితులే ఈరోజు మా వెంట వస్తూ ఉన్నారు, దాంట్లో అనుమానం లేదు. కొంత భాగం ఏంటంటే మేము సొంత డబ్బులు పెట్టి సొంత నిధులు వెచ్చించి కొంత పేద ప్రజలకు సహాయం చేయగలుగుతూ ఉన్నాం. ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళకు, లేకపోతే యాక్సిడెంట్ జరిగితే పిల్లలు చదువుకుంటూ ఉంటే, లేకపోతే ఏ గుడిసె కాలినా, ఏ బర్రె కాలినా, ఏ గొర్రె కాలినా, ఎక్కడ ఏ నష్టం జరిగినా కూడా మా చేతనైనంత వరకు సాయం అందిస్తూ ఉన్నాం. పేద ప్రజలకు అండగా నిలబడ్డాం.
మీ ప్రధాన ప్రత్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డి సోదరుడు శేషిరెడ్డి మీ పక్కన చేరడంతో మీకు ఎట్లా అనిపిస్తుంది?
బలం పుంజుకునేట్టే కదా. ఇంకా ఇప్పుడు చెయ్యి చేయగలిగితే ఎప్పుడైనా బలం పెరిగినట్టే మాకు. ఎందుకంటే ఒకటి చెప్పుకోవాల్సింది ఏంటంటే, గొప్పగా చెప్పుకోవాల్సింది అంటే శేషిరెడ్డి అనేది మొదటి నుంచి కూడా ఈ రోజు కాదు, నేను చెప్తా ఉంటా. ఆయన వాళ్ళ అన్న తమ్ముని మోసం చేశాడని ఒకటి, ఏదైనా మాట ఇస్తే శేషిరెడ్డి ఒక మాట మీద నిలబడతాడనేది నేను చాలాసార్లు అపోజిషన్లో అన్నా మాట్లాడుతూ ఉన్నా, మా పార్టీలోనే అన్నాడు కానీ దూరంగా అన్నా అని కూడా నేను చెప్తా వచ్చా. ఎందుకంటే శేషిరెడ్డి గారు రావడం వల్ల మాకు ఇంకా బలం పెరగడం కాకుండా చాలామందికి ధైర్యాన్ని కూడా ఇచ్చినట్టయింది.
ఆధ్యాత్మిక కేంద్రం శ్రీశైలంలో వైసీపీ జెండా ఎగురుతుందా?
తప్పకుండా మామూలుగా ఎగురితే ఏం లాభంలే, దాన్ని భారీ ఎత్తున ఎగురితేనే పోయినసారి కంటే మంచి మెజార్టీ యాభై వేల మెజార్టీ వస్తేనే ఎగిరినట్టు.
అంత అనుమానం ఎందుకు?
మా ప్రజలు మీరు తిరుగుతున్నారు, ప్రజలు ఇంకా ఏ ఏ సమస్యలు కోరుకుంటున్నారు, ఇంకా మీ శ్రీశైలం నియోజకవర్గానికి సంబంధించి ఏంటి అజెండా ఉంది మీకు?
ఇప్పుడు అజెండా ఏంది, మేము చేసామండి. ఇప్పుడు సున్నపెంటను పంచాయతీగా తీర్చిదిద్దాము. నలభై సంవత్సరాల సమస్య అది. ఎలక్షన్లు అయిపోయిన మూడు మాసాలకి పూర్తి చేసాము. ఈరోజు నాలుగు సచివాలయాలు కట్టాము. దాదాపు నూట అరవై రెండు మంది వాలంటీర్లను తీసుకొచ్చాము. నలభై రెండు మంది సచివాలయ ఉద్యోగులను తీసుకొచ్చాము. రోడ్డు డెవలప్ చేసాం. వాటర్ లేనంత ముందు పదిహేను రోజులు నెల రోజులకు కానీ నీళ్లు రాని పరిస్థితి. ఈరోజు మూడు రోజులకు వచ్చే విధంగా అన్ని చర్యలు తీసుకున్నాం. ఈరోజు బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేసాము. అదేవిధంగా భగవంతునికి సంబంధించినటువంటి భ్రమరాంబ మల్లికార్జున స్వామికి సంబంధించినటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య, ఈ ఫారెస్ట్ అధికారుల మధ్య ఎండోమెంట్స్ మధ్య ఉన్నటువంటి తగాదాను మొన్ననే హైపవర్ కమిటీ ద్వారా ఐదు వేల మూడు వందల ఎకరాలు స్వామిపరం చేయగలిగాం.
మొత్తం శ్రీశైలం ఆధ్యాత్మిక కేంద్రంలో ఈసారి ఖచ్చితంగా వైసీపీ రెండవసారి జెండా ఎగరేస్తాము. ఖచ్చితంగా ఈసారి శిల్పా చక్రపాణి రెడ్డి ఎమ్మెల్యే కాబోతున్నారు. నియోజకవర్గంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటితో పాటు ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. భవిష్యత్తులో కూడా మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రజలు కానీ తమ వైపు ఉన్నారు. అదేవిధంగా ప్రత్యర్థి అయినటువంటి బుడ్డా రాజశేఖర రెడ్డి సోదరుడు తనతో ఉండడంతో మరింత బలం పెరిగిందని, ఖచ్చితంగా ఈసారి శ్రీశైలంలో వైసీపీ జెండా రెండోసారి ఎగరేస్తామని శిల్పా చక్రపాణి రెడ్డి చెబుతున్న పరిస్థితి. ఇది నంద్యాల జిల్లాలో శ్రీశైలం నియోజకవర్గానికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో T G Prasad, ten T V, Nandyal జిల్లా ఆత్మకూరు నుండి.